సమస్యలు వస్తాయి, పోతాయి, చాలా తాత్కాలికం. మంచి రోజులు, చెడు రోజులు వస్తూనే ఉంటాయి. అవి అన్నీ వస్తాయి, పోతాయి. శాశ్వతం ఏమిటి? మంచి రోజులైనా, చెడు రోజులైనా మీరు దేవుడిని జ్ఞాపకం చేసుకుంటే, మంచి రోజుల్లో దేవుడికి కృతజ్ఞతలు తెలపండి. చెడు రోజుల్లో దేవుడి ఎదుట ఏడ్వండి. మీరు ఎల్లప్పుడూ గుర్తుంచుకోండి, నేను ఎల్లప్పుడూ ఆయన రక్షణలోనే ఉన్నాను. ఇది మనకు కృష్ణుని మీద అనురాగాన్ని పెంచుతుంది. అది శాశ్వతం. ఎందుకంటే కృష్ణుడు శాశ్వతుడు. నా ఆత్మ శాశ్వతం. జీవిత పరిస్థితులు తాత్కాలికం, కానీ భగవంతుడు నా రక్షకుడు, నేను ఆయన భాగంగా ఉన్నాను, ఆయన నా పరమ తండ్రి అనే భావం పటిష్టమవుతుంది. దానినే భక్తి అంటారు.
మరిన్ని ఆసక్తికరమైన వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో.